బీఆర్ఎస్ వరంగల్ సభ విజయవంతం కావడంతో నాయకులు, కార్యకర్తల్లో కొత్త ఉత్సాహం నిండిందని డోర్నకల్ మాజీ ఎమ్మెల్యే రెడ్యానాయక్ అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను విస్మరించిందన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ జిల్లా నాయకులు Pichireddy, Kuravi society chairman Govardhan Reddy, Kampelli society chairman Sridevi, BRS youth రాష్ట్ర నాయకులు రవినాయక్, మాజీ ఎంపీపీ రామచంద్రయ్య, తిరుపతి రెడ్డి, భోజునాయక్, వెంకన్నగౌడ్, నరసింహారాజు తదితరులు పాల్గొన్నారు.
గతంలో ఏ పార్టీ వాళ్ళు జరపనంత గొప్ప సభ, మహాసభ నిన్న జరిగింది. అది మీ అందరికీ కూడా తెలుసు. కాంగ్రెస్ ప్రభుత్వం వైపు నుండి ఎన్నో అడ్డంకులు ఈ సభ సక్సెస్ కావద్దు అని. మేము ఆర్టీసీ బస్సులు అడిగితే ఆర్టీసీ బస్సులు దొరకవని చెప్పేసారు. మేము ప్రైవేట్ బస్సులు, స్కూల్ బస్సులు అడిగితే వారికి ఒక ఆదేశం ఇచ్చిండ్రు అధికారులు. ఏమని? మీరు కనుక ఆ రోజు రోడ్డు మీదకి వస్తే ఒక్కొక్క బస్సు 1,00,000 రూపాయల పెనాల్టీ కట్టవలసి వస్తుంది, కాబట్టి మీరు పోవద్దు. ఆ విధంగా ఎన్నో అడ్డంకులు ఈ సభ విజయవంతం కావద్దని సూచించారు. నిన్నటి రోజైతే, మొన్నటి నుంచి అయితే రాష్ట్రంలో ఉన్న ఆర్టీ అధికారులు, బ్రేక్ ఇన్స్పెక్టర్లు, ట్రాన్స్పోర్ట్ అధికారులు అందరూ రోడ్డు మీదనే ఉన్నారు. అటు మధిర నుంచి మొదలు పెడితే ఆదిలాబాద్ వరకు, అటు మహబూబ్ నగర్ జిల్లా వరకు రాష్ట్రం అంతటా ఎక్కడ రోడ్డు మీదనే, రోడ్డు మీదనే ఏ వెహికల్ ఎటుపోతుంది వాళ్ళని కలవడం, మీరు బయటికి వెళ్తే మీరు కేసు అయితే పెనాల్టీ అయితే అని బీఆర్ఎస్ సభ విజయవంతం కాకూడదు అని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు ఈ సభ విజయవంతం కావద్దని వాళ్ళు శత విధాల ప్రయత్నం చేశారు. ఇదే కాదు, నిన్న సభ దగ్గర తండోపతండాలుగా వేలాదిగా బస్సులు ఏ వాహనం దొరికితే ఆ వాహనం తీసుకొని సభకు వస్తుంటే చింతగట్టు నుంచి ఎలకతుర్తి వరకు, అటు హుజురాబాద్ నుండి కరీంనగర్ వరకు, అటు హుజురాబాదు సిద్దిపేట, ఎక్కడికక్కడ ఖాళీ బస్సులు తీసుకొచ్చి అడ్డం పెట్టి జనం ఉన్నటువంటి వాహనాలు పోకుండా జామ్ చేసి కావాలని అయినా కూడా లక్షలాది మంది జనం వచ్చి ఆ సభను కేసీఆర్ ఏం చెప్తారు, ఏం మాట్లాడతారు, మా నాయకుడు సంవత్సరం నుంచి నర నుంచి మనం చూడలేదు, ఆయన మాట వినలేదు, విందామనే విధంగా యువకుల నుంచి పెద్దల వరకు కదిలి వచ్చి ఆ సభను విజయవంతం చేయడం జరిగింది. అందులో భాగంగా డోర్నకల్ నియోజకవర్గం నుండి మహబూబాబాద్ జిల్లా నుండి 20,000 మంది, మన డోర్నకల్ నుంచి 10,000 మంది, మాకు బస్సులు దొరకకుండా వేరే వాహనాలు దొరకకుండా సుమారు 600 వాహనాల్లో 600 వాహనాలు మన బొలెరోలు కావచ్చు, టాటా ఏసీలు కావచ్చు, మ్యాజిక్లు కావచ్చు, డీసీఎంలు కావచ్చు, ఇంకా తూఫాన్లు కావచ్చు, ఎక్కడికక్కడ దొరికినవి తీసుకొని మన వాళ్ళందరూ కూడా సభకు వచ్చిండ్రు. మన కార్యకర్తలు, బీఆర్ఎస్ ప్రతి నాయకుడు డోర్నకల్ నియోజకవర్గంలో మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, గ్రామ పార్టీ నాయకులు, యువకులు, రైతులు, ఒకరంటే ప్రతి ఒక్కరు మేము వస్తాం, మేము వస్తాం, మాకు కూడా వాహనం ఏర్పాటు చేయండి అని డిమాండ్. వాళ్ళ డిమాండ్ మేరకు మేము వాహనాలు పంపించడం. అయినా కూడా సొంత వాహనాలు కూడా కొందరు వేసుకొని ఆ సభ విజయవంతంలో డోర్నకల్ నియోజకవర్గం.